శివునికి అభిషేకం చేయడం కోసము చాలామంది పాలు తీసుకొని వెళ్తూ ఉంటారు. ఈ సందర్భంలో రాగి చెంబులో పాలను, రాగి గ్లాసులో పాలను తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇది శాస్త్ర విరుద్ధమైనటువంటిది. తామ్రపాత్ర స్థితం క్షీరం సురాపాన సమన్వితం అని శాస్త్రవచనం. తామ్రపాత్రము అనంటే రాగి చెంబు, రాగి పాత్ర. ఈ రాగి పాత్రలో పోసినటువంటి పాలు ఏవైనా సరే అది సురాపానము, అంటే కళ్ళు మద్యంతో సమానము అని శాస్త్రం చెప్తోంది. కనుక మీరు పొరపాటున రాగి చెంబులో, రాగి పాత్రలో పాలు పోసుకొని వెళ్తే కనుక అది శివుడి మీద మద్యం పోసినంత ఘోర అపచారం అవుతుంది. కనుక జాగ్రత్త వహించండి. అదేవిధంగా ప్యాకెట్లతో పాలు పోయడము, ప్లాస్టిక్ బాటిల్స్తో, ప్లాస్టిక్ గ్లాసులతో పాలు పోయడం లాంటివి చేయకండి. మళ్ళీ పంచామృతాలలో పంచదార లేదు, షుగర్ లేదు కనుక పంచదారకు బదులుగా పటిక బెల్లమును తీసుకొని వెళ్ళండి. పంచామృతాలు ఖచ్చితంగా వాడాలి అనేటువంటి నియమం మాత్రము లేదు, గమనించుకోండి.